ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే a a moon's radius is one by four that of the earth's and it is mass is one by eight times అంటున్నాడు ఆఫ్ the earth అంటున్నాడు. G represent the acceleration due to gravity on the surface of earth అంటున్నాడు. On the surface of the moon is అని చెప్పేసి మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడండి. జీ వాల్యూ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు మనకి మూన్ జీ వాల్యూ. మనం ఇప్పుడు జీకి ఫార్ములా తెలుసు, G is equals G M by R square అని. ఇది మూ ఒకటి ఎర్త్కి రాద్దాం, ఒకటి మూన్కి రాశానండి, అంతే ఏం లేదు. ఈ రెండింటిని డివైడ్ చేయండి, జీ మూన్ బై జీఈ అని చెప్పేసి. జీజీ క్యాన్సిల్ అయిపోతుంది, G M by M sorry M M mass of the moon by mass of the earth మిగులుతుంది మనకి. ఇక్కడ ఇక్కడ ఇది రివర్స్ అవుతుంది, one by M one by R M కదా, ఇది వన్ బై are RE కదా మనకి. సో ఇది ఆర్ఈ కాబట్టి ఇది రివర్స్ అవుతాయి, ఆర్ఈ బై ఆర్ఎం స్క్వేర్ అవుతుంది. ఈ వాల్యూ ఇచ్చాడండి వన్ బై ఎయిట్, ఈ వాల్యూ రివర్స్ ఇచ్చాడు మనకి, R M by moon by earth ఇచ్చాడు మనకి. మనం ఇక్కడ ఈ ఎర్త్ బై మూన్ రాసాం కాబట్టి వన్ బై ఫోర్త్ని రివర్స్ చేస్తే ఫోర్ వచ్చేస్తుంది. సో అలా మనం ఇక్కడ స్క్వేర్ చేస్తే సిక్స్టీన్ వచ్చింది, సిక్స్టీన్ ఫైవ్ జా ఎయిటీ వచ్చేస్తుంది మనకి. G moon value G value తీసుకొస్తే జీ ఎర్తే వస్తుంది, జీ బై ఫైవ్ ఉన్నట్టు మనకి ఆన్సరు. ఏ ఆప్షన్ కరెక్ట్ అండి? బి ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ అండి.